సోషల్ మీడియా వేదికగా కావచ్చు, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు పెట్టడం చాలా సులభం. ఎందుకంటే ఇంట్లో చేరో, నాలుగు గోడల మధ్య చేరో, లేదంటే ఒక వీడియో ఈ విధంగా తీసి పెట్టడమో చాలా సులభం. కానీ రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేయాలంటే వీడియోలో చెప్పినంత సులభం కాదు. ఎందుకంటే ఏ ఒక్కడి వల్ల ఏది కాదు, 10 మంది చేతులు కలిపితే కానీ ఎటువంటి అసాధ్యాన్నైనా సుసాధ్యం చేయగల సత్తా ఈ యువతకు ఉంది. మనం ఇంట్లో కూర్చొని రీల్స్ చేసుకుంటానో లేదంటే వీడియోలు చేసుకుంటానో మనం పోరాటం ఆగాల, నెల్లూరు ముక్కలవకూడదు, నెల్లూరు కలిసి ఉండాలా అని చెప్పని పోరాటం సోషల్ మీడియా వేదికగా పోరాటాలు చేస్తే ఏది జరగవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి రండి, మీతో పాటు ఒక నలుగురిని తీసుకొని రండి. ఈ ఈ ఈ విచ్చలవిడిగా ముక్కలు అయిన తర్వాత మన నెల్లూరుకు జరిగేటటువంటి నష్టాలను, కలిసి ఉన్నప్పుడు మన నెల్లూరుకు ఉన్నటువంటి ఉపయోగాలను కూడా అందరికీ తెలియజేయండి. అలాగే రాజకీయ నాయకులు కూడా దయచేసి మీ రాజకీయాలు పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ప్రతి ఒక్క నాయకుడు కూడా ఖచ్చితంగా దీని మీదకి ఒక వేదికగా ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కరు కూడా దీని మీద ఉద్యమం అనేది చేయాలా. చేస్తే ఖచ్చితంగా నెల్లూరుని ముక్కలు కాకుండా మనం ఆపుకోగలం. ఇదంతా కేవలం కూడా ప్రజలు కొంత భాగం ప్రజలు ఐకమత్యంతో ముందుకు రావాలా, యువత రావాలా. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎప్పుడైతే అందరూ కూడా ఐకమత్యంతో ముందుకు వచ్చి ఒక ఉద్యమానికి పిలుపునిస్తారో అప్పుడే ఈ నెల్లూరు జిల్లాని మనం కాపాడుకోగలం. కాబట్టి దయచేసి రాజకీయాలు పక్కన పెట్టి నెల్లూరు జిల్లాని కాపాడాలని చెప్పని కోరుకుంటున్నాం.